తోటి డైలీ హెడ్లైన్స్. మావోయిస్టులకు పులి స్టాప్ పెట్టేందుకు డెడ్ లైన్స్. అదే operation Kagar. Target Maoist Mukt Bharat. Deadline two thousand twenty six. Operation Kagar పేరిట కేంద్ర ప్రభుత్వం ఊచకోతకొస్తుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చిలోగా మావోయిస్టులు లేకుండా చేస్తామని కేంద్రం ప్రకటించింది. భద్రతా బలగాలు చేస్తున్న వరుస ఎన్కౌంటర్లతో ఇండియాలో మావోయిస్టుల కథ కంచికి చేరినట్లేనా? వచ్చే ఏడాదితో మావోల అంతం సాధ్యమేనా? అమిత్ షా మాటలు నిజమైనట్లేనా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఆపరేషన్ కగార్తో అన్నలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. అరణ్యకాండలో ఆఖరి పర్వం కొనసాగుతున్నట్లుగా కనిపిస్తుంది. ఒక్కొక్కరిగా లొంగిపోతున్నారు మావోయిస్టులు. ఇక తెలంగాణకు చెందిన ముగ్గురు అగ్రనేతలు డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట లొంగిపోయారు. సిద్దిపేట జిల్లాకు చెందిన కుంకటి వెంకటయ్య, తోడెం గంగా, ముగుచెర్ల చందు లొంగిపోయారు. మావోయిస్టులు లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని ఈ సందర్భంగా డీజీపీ శివధర్ రెడ్డి కోరారు. ఆపరేషన్ కగార్ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు అనేక మంది లొంగిపోయారని, మిగిలిన వాళ్ళు కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని పిలుపునిచ్చారు. మావోయిస్టులు మాట్లాడుతూ డిపార్ట్మెంట్ నుంచి సానుకూల వాతావరణం కనిపించిందని, అందుకే లొంగిపోయామని స్పష్టం చేశారు.
స్టేట్ కమిటీ స్థాయి కలిగినటువంటి లీడర్స్ వాళ్ళు ప్రజా వాహినిలోకి గెలిచేందుకని చెప్పి బయటకు వచ్చారు. సో వారిని కొంకటి వెంకటయ్య ఎలియాస్ వికాస్, మొగిలిచెర్ల వెంకటరాజు ఎలియాస్ చందు, తోడెం గంగా ఎలియాస్ సోని, ఈ ముగ్గురు state committee rank member rank ఉన్నటువంటి వారు వారు ముగ్గురు ఈరోజు మావోయిస్ట్ పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రజా వాహినిలో కలిసిపోతున్నారు. ఇందులో Kunkati Venkataiah alias Ramesh alias Raghu alias Vikas, ఇతను సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం కూటిగల్ గ్రామానికి చెందినటువంటి వాడు. పంతొమ్మిది వందల తొంభైలో పీడబ్ల్యూ పెట్టినటువంటి రైతు కూలీ సభలకు హాజరైన తర్వాత, వరంగల్లో పెట్టినటువంటి సభలకు హాజరైన తర్వాత అదే సంవత్సరం అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. పార్టీతో ఉన్నటువంటి సైద్ధాంతికమైనటువంటి విభేదాలు కూడా, ఈ పార్టీ పరమైనటువంటి విభేద విభేదాలు, నాయకత్వంలో ఉన్నటువంటి కొంత విభేదాలు, ఇట్లాంటి వాటితోని ఇక ఇందులో పార్టీలో ఉండటం ఇష్టం లేక, ప్లస్ ఇటు ప్రభుత్వం తరపు నుంచి, పోలీసుల తరపు నుంచి ఇచ్చినటువంటి పిలుపును అందుకొని బయటకు వచ్చిండు.